సార్, ఒక ప్రశ్న ఉంది, చాలా మంది అడిగారు. అది ఏమిటంటే, మనం ఎప్పుడైనా స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటే అందులో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఈ త్రివర్ణ పతాకం అంటే ఏమిటి? ఇది ఏదిని సూచిస్తుంది?
తిరంగా అంటే ఏమిటి? జెండా. ఏదైనా జెండా అంటే ఏమిటి? అది ఒక సూచకం, ఒక ప్రతీకం, ఒక సింబోల్ లాంటిది కదా. ఏ విషయం యొక్క ప్రతీకం? అతడు నిజంగా ఆజాదీకి ప్రతీక అయితే మనం ఇప్పుడే చర్చించిన ఆజాదీ గురించి మొదట మనకు తెలుసుండాలి కదా, ఆజాదీ అంటే అసలు ఏంటి అని. నిజమైన స్వేచ్ఛ ఏంటో తెలియకుండానే త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసినా ప్రయోజనం ఉండదు. కేవలం జెండా ఎగురవేయడమే నిజమైన స్వేచ్ఛను తీసుకురాదు. ఇది అచ్చం థాలీ మోగించడంతో కరోనా పోతుందని అనుకోవడం లాంటిదే. ప్రతీక ప్రతీక అని మనం ఎంతకాలం ఆడుకుంటూ ఉంటాం? సింబల్ సింబల్ ఆడుకుందాం రా బాబు. సింబల్ అనేది ఒక సూచిక మాత్రమే. దాని వెనక ఏదో నిజమైన విషయం కూడా ఉండాలి కదా. ఏదైనా సబ్స్టెన్స్ లేకపోతే కేవలం ప్రతీకలలోనే మాటలు మాట్లాడుకుంటూ ఉంటామా? ఇప్పుడు మనం అసలైన స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నామనుకో, కానీ ఆ అసలైన స్వేచ్ఛ అర్థం చేసుకునే బదులు ఎవరో రోడ్డు మీద త్రివర్ణ పతాకం పట్టుకుని పరిగెడుతున్నాడు. అప్పుడు నేనంటాను, త్రివర్ణ పతాకం చాలా అందమైన జెండా, చాలా గొప్ప మాట. కానీ నీవు ఏమైనా అర్థం చేసుకుంటున్నావా లేదా? ఇది చెప్పండి, ఒక ప్రతీకం నిజమైన విషయమైపోయింది. ప్రతీకమంటే ఒక సూచన మాత్రమే. అది ఎటు చూపిస్తోంది అది కూడా చెప్పాలి కదా. మనకు కొన్ని మౌలిక కర్తవ్యాలు ఉంటాయి. ఆ మౌలిక కర్తవ్యాల్లో రాష్ట్రీయ గీతం మరియు జాతీయ పతాకానికి గౌరవం ఇవ్వాలని ఉంది. ఇది పూర్తిగా సరైన మాటే. అదే మౌలిక కర్తవ్యాల్లో పర్యావరణాన్ని రక్షించాలన్నది ఉంది. అలాగే అన్ని పశువుల పట్ల కరుణభావం ఉండాలి. తిరంగా గురించి మాట్లాడితే మనం దాని పట్ల గౌరవం కలిగి ఉండాలి. రాజ్యాంగంలో ఫండమెంటల్ డ్యూటీస్ అంటే మౌలిక కర్తవ్యాలు కూడా చెప్పబడ్డాయి. వాటిలోనే ఈ విషయం ఉంది, తిరంగాను గౌరవించాలి అని. అదేవిధంగా మరిన్ని విషయాలు ఉన్నాయి. పర్యావరణాన్ని రక్షించండి, జంతువుల పట్ల కరుణ చూపండి, అన్ని జీవుల పట్ల దయ ఉండాలి. ఈ విషయాల గురించి ఎవరు మాట్లాడతారు? మనం దీనికి ఒక వారం ఎందుకు ఇవ్వడం లేదు? మనం ఎందుకు చెప్పకూడదు అంటే ఆగస్టు 15 చుట్టూ ఉన్న 20 రోజులు మనం పర్యావరణం మరియు జంతువుల పట్ల కరుణను పెంపొందించడానికి కేటాయిద్దామని. అసలు నిజమేంటంటే భారత ప్రభుత్వం.
భారతాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద మాంసకృత్యాల కేంద్రంగా మార్చడంపై. వాళ్ళు దీనిని పింక్ రెవల్యూషన్ అంటున్నారు. వాళ్ళు చెబుతున్నారు, ఇక్కడ ఇంకా ఎక్కువగా ఎక్కువగా కృత్రిమ గర్భధారణ ద్వారా జంతువులను పుట్టించు తర్వాత వాటిని కొట్టు కొట్టు కొట్టు, అలా భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద మాంసం ఎగుమతిదారుగా మారాలి అంటున్నారు. మనమింకా ఇక్కడ మాట్లాడదలుచుకోలే రాజ్యాంగం మన మీద వేసిన మౌలిక కర్తవ్యాల గురించి. త్రివర్ణ పతాకం గొప్పది, పవిత్రమైనది, కానీ మిగతా మౌలిక కర్తవ్యాల గురించి ఎవరు మాట్లాడుతున్నారు? ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు జంతువుల పట్ల కరుణ గురించి ఎందుకు మాట్లాడలేదు? అదే ప్రభుత్వం చెబుతుంది కదా, ఆదివారమైనా సోమవారమైనా ప్రతిరోజు గుడ్లు తినండి, చికెన్ తినండి, అలా ఆరోగ్యం బాగుంటుంది అంటుంది. అసలు ప్రభుత్వమే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తోంది. సంవిధానం చెబుతోంది ఇది మూల కర్తవ్యమని. మరి ఈ మూల కర్తవ్యం అనేది పౌరులకేనా, ప్రభుత్వానికి కాదు అన్నమాట. సంసిద్ధంగా చెబుతోంది ఇది మూల కర్తవ్యం అంటే అన్ని జంతువుల పట్ల దయ చూపించడం. మరి మీరు స్లాటర్ హౌసులకు సబ్సిడీలు ఎలా ఇస్తున్నారు? మీట్ ఎక్స్పోర్ట్ను ఎలా ప్రోత్సహిస్తున్నారు? ఈ పౌల్ట్రీ ఫార్మ్స్, చేపల పెంపకం, ఇవాల్టి ప్రభుత్వాలు వీటిని ఎలా ప్రోత్సహిస్తున్నాయి? ఇది ఎలా జరుగుతోంది? లేకపోతే కేవలం త్రివర్ణ పతాకమా? త్రివర్ణ పతాకం గురించే మాట్లాడాలా? మిగతా మౌలిక కర్తవ్యాలు ఎక్కడికి పోయాయి? పర్యావరణం గురించి ఏం చేయాలి? అభివృద్ధి పేరుతో మీరు పర్యావరణాన్ని నాశనం చేస్తుంటే దాని గురించి ఎవరు మాట్లాడతారు? ఈ విధంగా రాజ్యాంగంలో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటే విధాన మార్గదర్శక సూత్రాలు ఉన్నాయి. ప్రజల కోసం ఉన్మిని కారణం. విజ్ఞానపరమైన చైతన్యం పంచాలి. ప్రజల్లో శాస్త్రీయ దృష్టికోణం ఉండాలి. కానీ శాస్త్రీయ దృష్టికోణం పెంచాల్సిన ప్రభుత్వమే దేశాన్ని మూఢనమ్మకాల గోతిలోకి తోసేస్తూ ఉంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. ఇది గురించి ఎవరు మాట్లాడతారు? లేదా ఆగస్టు 15 అంటే కేవలం త్రివర్ణ పతాకం మాత్రమేనా? ఆగస్టు 15 అంటే దేశం గురించి కదా, దేశ రాజ్యాంగం గురించి కదా? సంవిధానంలో మిగతా బాధ్యతల గురించి ఏమంటావు? ఇప్పుడు కేవలం తిరంగా మాత్రమేనా? ఇక దేశం బలహీనమవుతుంటే ఒక బలహీన దేశం మీద నీవు ఎంత గర్వంగా తిరంగా ఎగురవేసినా దానికి అర్థమేంటి?
భారతదేశం చాలా తీవ్రమైన అంధవిశ్వాసాలు మరియు చెడు పరంపరల దేశంగా ఉంది. ఇది పరంపర, ఇది సంప్రదాయం అని చెప్పేవాళ్లకి నేను చెప్పేది ఏంటంటే, ముందు మీ ఇంట్లో సతీ అనే సంప్రదాయాన్ని తిరిగి తీసుకురావండి. సతీ అనేది భారతదేశంలో శతాబ్దాలుగా ఉన్న గొప్ప గౌరవనీయమైన సంప్రదాయంగా భావించబడింది కదా. కుప్రథ అనే పదం ఉందా లేదా? అయితే అన్ని సంప్రదాయాలు గౌరవనీయంగా ఎలా మారాయి? ఇప్పుడు ఉన్న అన్ని ఆచారాలని సంస్కృతులుగా భావిస్తున్నారు. అన్ని ఆచారాలే సంస్కృతులు అయితే సతీ ప్రధాన కూడా తిరిగి తీసుకురావాలి కదా. అలా అయితే అణగారిన వర్గాలను తాకకూడదు అన్న భేదభావాన్ని కూడా మళ్లీ తీసుకురావాలేమో కాదా? దేశంలో అంధవిశ్వాసాన్ని ఎక్కువగా పంచుతున్న వాళ్లకే మీరు దేశంలోని పెద్ద పెద్ద గౌరవాలు ఇస్తున్నారు. ఎవరికైనా పద్మశ్రీ, ఇంకొకరికి పద్మవిభూషణ్, భారతరత్న కూడా ఇచ్చేయండి. ఎందుకంటే వీళ్ళెంతో గొప్ప పని చేశారు. దేశాన్ని ఇంకా ఎక్కువగా అంధవిశ్వాసంలో ముంచేశారు. ఇప్పుడు భారతరత్నలే కొరతగా ఉన్నాయి కదా. సంప్రదాయాలతోనే పని సాగదు కదా, అసలైన పని కూడా చేసి చూపించాలి కదా. కానీ అసలైన పనిని చేయడం బదులు దాన్ని ఇంకా వెనక్కి నెట్టేస్తుంటే అప్పుడు ప్రతీకాలు ఒకటొకటిగా విసిరినా ఉపయోగమేంటి? జీవితం కేవలం సింబాలిజంతో నడవరు కదా. వచ్చి సింబల్ సింబల్ అంటూ ప్రతి సింబల్ అనేది ఏదో ఒకదానికి ప్రతీకమే. దేనికి? ఆ సింబల్ వెనుక నిజంగా ఏదైనా ఉండాలి గదా. నిజమైన విషయానికే గౌరవం ఇవ్వాలి. అదే గౌరవానికి అర్హందాన్నే పోషించాలి. ఇది నేను కొన్ని మౌలిక కర్తవ్యాలు మరియు కొన్ని దిశానిర్దేశక సూత్రాల గురించి మాట్లాడాను. మీరు వీటిని ఇంకొంచెం చదవండి, మీకు ఇంకా చాలా కనిపిస్తాయి. ఆ తర్వాత మీరే మీతోనే ఒకసారి ప్రశ్నించుకోండి. మనము నిజంగా స్వేచ్ఛను గౌరవిస్తాం. నేను ఇక్కడ ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడటం వలన అవి చట్టపరంగా అమలు చేయదగినవిగా ఉంటాయని కాదు. దానికి మీరు కోర్టులకు వెళ్ళాలి.
కానీ బిచ్చగాళ్ల లాంటి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ వగైరా వీటిని నీవు చట్టపరంగా అమలు చేయించలేవు. నీవు ఎక్కడికైనా కోర్టుకి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న పని గురించి చెబితే, ఈ నియమాలు సూత్రాలకు వ్యతిరేకంగా ఉంటే ఈ విషయంలో కోర్టు నీకు ఎలాంటి సహాయం చేయదు. ప్రిన్సిపల్స్ అంటే కొన్ని సూత్రాలు, అవి నువ్వు పాటించాలి. నువ్వు పాటించకపోయినా ఎవరూ శిక్షించలేరు. కానీ అవి చాలా ముఖ్యమైనవి కాబట్టి వాటిని అర్థం చేసుకోవాలి. ఇలానే జంతువుల పట్ల కరుణ చూపడం ఒక మౌలిక బాధ్యత. కానీ అది అమలు చేయదగినదిగా అవ్వాలంటే ముందుగా ప్రభుత్వాలు దానికి సంబంధించిన బిల్లులు తీసుకురావాలి, తర్వాత వాటిని చట్టాలుగా మార్చాలి. కానీ ప్రభుత్వం బిల్లు తీసుకురాకపోతే జంతువుల పట్ల కరుణ అయినా పర్యావరణ పరిరక్షణ అయినా ఇవన్నీ కేవలం కాగితంపై మాత్రమే మిగిలిపోతాయి. ఒకసారి ఊహించండి, మీరు ఆ విషయాన్ని ఇంకా విస్తృతంగా చెబుతారు అని. ఉదాహరణకి ప్రతి ఒక్కరికి విద్య హక్కు ఉండాలి అంటారు. కానీ ఆ విద్య అంటే ఏంటి అసలు? రాజ్యాంగం చెబుతుంది అందరికీ విద్య అందాలి అనేది మంచి మాటే. కానీ ఆ విద్య అంటే ఏంటి? ఎంతవరకు చదువు అవసరం? మీరు ఆ విషయాన్ని ఇంకా లోతుగా తీసుకెళ్ళండి, అప్పుడు మేము అంగీకరిస్తాం. ఎడ్యుకేషన్ లెవెల్ చూడండి, గ్రామాల్లో స్కూల్స్ పరిస్థితి చూడండి. నాకు చాలా బావుంటుంది. మనం చెప్తే మేము 15 రోజులు ఇలా చేయబోతున్నామంటే దూరంగా ఉన్న గ్రామాల్లో కూడా రూల్స్ ప్రకారం క్లాసులు జరుగుతాయి అని. అప్పుడు నిజంగా కిక్ వస్తుంది. అంతరిక్ష విద్యకు మన దగ్గర ఎలాంటి స్థలం లేదు. జీవిత విద్యకి మన పాఠ్యక్రమంలో ఎక్కడా స్థానం లేదు. ఇప్పుడు ఆ లెక్చర్. ఒకడు పూర్తిగా కాలిపోతే మాత్రమే బూడిదగా మారతాడు. ప్రధాన కేంద్రీయ మూలభావం స్థానంలో ఒక ప్రతిధ్వని. గౌరవానికి గుర్తుగా నమస్తే. నమస్కారం నడుస్తుంది. దాని వెనుక గౌరవం లేదా ప్రదర్శన కోసమై ఉండొచ్చు. ఎవరు ఉంటారు యార్ ఇలా పాదాలు తాకటానికి, పాదాలకు వంగటానికి అసలు శరీరం మొత్తం వంగేంత కష్టమే పడరు. ఎదురుగా ఉన్నవారి తొడను తాకి పాదాలు తాకాం అంటారు. ఇది అంటారు పక్కా సింపుల్ అని.
ఇందులో ప్రాణం ఏమీ లేదు, ఇది కేవలం ఒక ప్రతీక మాత్రమే. మనకు ఎలాంటి భారతదేశం కావాలి? లేక మనకు ఒక శక్తివంతమైన, సుందరమైన, లోతైన ఆధ్యాత్మిక ప్రాణవాన్ భారతమా? కాబట్టి ప్రతి చిహ్నాన్ని చూసినప్పుడల్లా దీని వెనుక నిజమైన ప్రాణం ఎంత ఉందో ప్రశ్నించడం నేర్చుకోండి. ప్రాణం ఎక్కడ ఉంది? ప్రాణం ఉంటే ప్రతీకం చాలా మంచిదే. కానీ ప్రతీకం ప్రాణానికి బదులుగా మారిపోతే అది చాలా ప్రమాదకరం. ప్రతీకం అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ అది అర్థవంతంగా ఉండాలి. దాని వెనుక సత్యం ఉండాలి, ప్రాణం ఉండాలి. కాబట్టి ప్రశ్నించడం నేర్చుకోండి.